నమస్కారం అండి. నా పేరు బత్తిన లక్ష్మణ్ శేఖరు. గిరిజన సంఘాల ఐక్యవేదిక తరఫు నుంచి మాట్లాడుతున్నాను. ఏదైతే ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, వ్యవసాయం అంటే కంప్లీట్గా కెమికల్స్తో ముడిపడిపోయింది.
ఆయన తీసే వాటర్.
దానివల్ల అనేక రోగాలకి జనాలు అలవాటు పడిపోయి రకరకాలుగా ఇబ్బందులు పడుతుంటే మన కుర్రాడు యాటగిరి హర్ష గారు నిజంగా మన జాతిలో పుట్టి సాఫ్ట్వేర్ చేసి వ్యవసాయాన్ని ఎంచుకోవడంలో మనం అందరం నిజంగా హర్షించాలి.
హర్ష.
ఎందుకంటే రైతే దేశానికి ఎన్నుముక లాంటి వాడు. అలానే పల్లెలు లేకుంటే పట్టణాలే లేవు. సో కాబట్టి రియల్గా మేము గిరిజనుల సంక్షేమ సంఘం జిల్లా కమిటీ నుంచి మన యాటగిరి హర్ష గారిని నిజంగా అభినందిస్తున్నాం.
Thank you, thank you అండి. Thank you.
అలాగే అతనితో పోకుండా క్యాడర్ని తయారు చేయాలి. సెకండరీ, థర్డ్, ఫోర్త్ క్యాడర్ ఉండాలి. ఎందుకంటే ఏదైనా విద్య నేర్చుకుంటే నాతోనూ ఆయనతోనూ పోకూడదు. అందరికి కూడా హర్ష లాంటి రైతుల్ని హర్షగా తయారు చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మా అసోసియేషన్ నుంచి కోరుకుంటున్నాం.
తప్పకుండా, ఖచ్చితంగా.
ఆయనకు నిజంగా విప్లవాభినందనలు తెలియజేస్తున్నాం.
Thank you, thank you అండి.